YV Eswararao, general secretary, Andhra Pradesh lorry owners association. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళకి ఎన్నో సవాళ్లు వాళ్ళ ముందు ఉన్నాయి. మరి అలాగే తర్వాత వరదల ముంచెత్తి విజయవాడ నగరం అతలాకుతలమైంది. అయినను మరి అభివృద్ధి కార్యక్రమాల్లో కొన్ని ప్రణాళికలు వేసి వాళ్ళు ఆయన అమలు చేయడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు ఉన్నారు. మరి ఇది ఎలా ఉండగా మన ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ అనుబంధ సంఘాల ద్వారా మేము కూడా చాలా వరద బాధితులకి సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసాం. కొన్ని వేల ఫుడ్ ప్యాకెట్లు తయారు చేసి పంచడం, మరి అట్లాగే పలమనేరు వారి యొక్క సహకారంతో మేము ఒక 1000 మంది 1000 కుటుంబాలకు కూడా నిత్యావసర వస్తువులు సరుకులు కూడా పంపిణీ చేసాం. ముఖ్యమంత్రి సహాయ నిధి కూడా కొన్ని లక్షల రూపాయలు విరాళంగా కూడా ఇవ్వటం జరిగింది. సరే, ఇది ఇలా ఉండగా మా రవాణా రంగం మాత్రం తీవ్ర సంక్షోభంలో ఉంది. ఈ గత ప్రభుత్వంలో ఏది వదలకుండా డీజిల్ మీద కూడా దాదాపు డీజిల్ పెట్రోల్ మీద రేట్లు పెంచారు. తర్వాత 30% క్వార్టర్లీ ట్యాక్సులు పెంచారు. తర్వాత 1000 రూపాయలు ఉన్న అపరాధ రుసుముని 20,000 రూపాయలు చేశారు. మరి 200 రూపాయలు ఉన్న గ్రీన్ ట్యాక్స్ని 25,000 వరకు వాళ్ళు చేశారు. ఇట్లా అనేక భారాలు వేశారు. వీటన్నిటికి కూడా మీరు సరి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అటు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి అట్లాగే పవన్ కళ్యాణ్ గారికి కూడా వినతి పత్రాలు అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ వరదలు తగ్గిన తర్వాత మళ్ళీ ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ వాళ్ళందరూ కూడా రిపీట్ చేసాం. మరి అట్లాగే మన రవాణా శాఖ మంత్రి గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే రవాణా కమిషనర్ గారికి వారికి అందరికి కూడా తెలియజేయడం జరిగింది. కానీ ఇంతవరకు మా సమస్యలు పరిష్కారం కాకపోగా కొత్త సమస్య ఒకటి మాకు మమ్మల్ని చాలా వేదికగా ఒక సమావేశం ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాల్సిన అవసరం ఉంది. ఇక లేకపోతే ఇక మేము కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతాం తప్ప ఇంకా మాకు వేరే దారి లేదని చెప్పి మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, ఉన్నతాధికారులకి, తర్వాత ప్రజాప్రతినిధులకి తెలియజేస్తున్నాం. ఈ వరదల ఈ వరదల సమస్య తీరిన తర్వాత అందరికంటే ముఖ్యమంత్రి గారికి, అట్లాగే మన రవాణా శాఖ మంత్రి గారికి, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అలాగే మన రవాణా కమిషనర్ గారికి అందరికీ మా సమస్యల మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమస్యల మీద చర్చించిన దాఖలాలు లేవు. అది మా బాధ. అది కానీ ఒకసారి ఎప్పుడైనా సరే కూర్చోబెట్టి చర్చించి ఆ సమస్యల పరిష్కారం దిశగానే పనులు జరుగుతూ ఉంటే మాకు కూడా అభ్యంతరం ఉండదు. మాకు కూడా సభ్యుల నుంచి తీవ్రమైన ఒత్తిడి ఎక్కువైపోతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని సమస్యల పరిష్కారానికి పూనుకోవాల్సిందిగా మేము మీ ద్వారా తెలియజేస్తాం. కానీ అసలు ఈ సమస్య పట్టించుకుని ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళటం కానీ అట్లా ఉన్నతాధికారుల దృష్టి తీసుకెళ్లే వాళ్ళు ఎవరున్నారు? అందుకని మేము ఆ సమావేశం ఉన్నతాధికారులు అట్లాగే ప్రజాప్రతినిధులు ఉన్న ఆ సమావేశంలో అయితే మేము మాట్లాడతాం. దానికి అన్నీ ఎందుకు ఎలా జరుగుతుంది ఏంటనేది వివరంగా చెప్తే వాళ్ళంతా నోట్ చేసుకుని వాటన్ని సరి చేయడానికి వాళ్ళందరూ కూడా అధికారులు వాళ్ళందరూ కూడా అవకాశం ఉంటుంది. కానీ అసలు అవకాశమే లేకోకుండా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. మా సమస్యలు మాత్రం అట్లాగే ఉండిపోతున్నాయి. ఒక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 90 సంఘాలు ఉన్నాయి. ఈ 80-90 సంఘాల నుంచి నిరసన కార్యక్రమాలు ఎక్కడికక్కడ ఏ ఊరికి ఆ ఊరే వాళ్ళు చేపడతారు. ఇక అప్పుడు కూడా కాకపోతే ఇక ఆ తర్వాత ఏం చేయాలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి తర్వాత ఏం చేయాలనేది అప్పుడు ఆ సమావేశంలో నిర్ణయం తీసుకుని ముందుకు పోతాం. అంతకుముందు మా ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వాహనాలకు సంబంధించిన డేటా అంతా ఈ ప్రగతి సాఫ్ట్వేర్లో ఉండేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వాహనంలోకి అప్డేట్ చేయడం జరిగింది. అట్లా అప్డేట్ చేయటం వల్ల ఇతర రాష్ట్రాల్లో మా బళ్ళకే చాలా తప్పుడు కేసులు రాశారు. ఎందుకంటే వాళ్ళ వాహనంలో మా లారీల యొక్క డేటా కనపడక ఆ నెంబర్ ప్లేట్లు స్కాన్ చేసినప్పుడు ఈ బండికి అసలు రిజిస్ట్రేషన్ లేదు, ఈ బండికి ఎఫ్సీ లేదు అని అటువంటి తప్పుడు కేసులన్నీ కూడా వాళ్ళు అక్కడ జనరేట్ చేయడం జరిగింది. అది కాకుండా ఓవర్ స్పీడ్ వెళ్తున్నారని చెప్పి ఆ గన్నుతో చెక్ చేసి ఆ ఓవర్ స్పీడ్ కేసులతో పాటు వీళ్ళకి మన డ్రైవర్ లైసెన్స్ సరిగా లేవని అవన్నీ కూడా అటువంటి కేసులైనా కూడా రాశారు. మరి అప్పుడు మన దగ్గర ఉన్న డ్రైవర్ లైసెన్స్ ఆ రోజు అమల్లో ఉన్న తీసుకెళ్ళి చూపిస్తే ఆ డ్రైవర్ లైసెన్స్ లేదనే దాని కింద ఒక 5,000 రూపాయలు పెనాల్టీ ఉంటే అది తీసేసి ఆ 4,000 రూపాయలు ఓవర్ స్పీడ్ కింద కట్టించుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ ప్రాసెస్ మిగిలిన రాష్ట్రాలన్నింటిలో కూడా ఒరిస్సా కానీ, బీహార్ కానీ, బెంగాల్ కానీ, అస్సాం కానీ ఇట్లా అనేక రాష్ట్రాల్లో అనేక కేసులు అన్నీ బుక్ అయ్యి ఉన్నాయి. వీసీఆర్లన్నీ అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. మాకు మార్చి 37 దాకా టైం ఉన్నాయి. అప్పటి వరకు ఎక్కడా కూడా వాహనాలు ఇప్పుడు ఆగిపోతున్నాయి. ఆ కేసుల వల్ల మీరు ఆ కేసులు కడితేనే మీకు ఫిట్నెస్ చేస్తాము, లేదా పర్మిట్లు జారీ చేస్తాము, లేదా ట్రాన్స్ఫర్ చేస్తాం, ఇట్లా ప్రతి పనులకి అవన్నీ అడ్డం వస్తున్నాయి. సరే, వాటికి కూడా మేము చెప్పాము. అయితే కొన్నింటిని మాత్రం తప్పించి ఈ ట్యాక్సులు కట్టించుకుంటాం, ఫిట్నెస్ చేయటం వరకు కొంతవరకు చేస్తున్నారు. ఇది చేసి దాన్ని మాకు వెసులుబాటు కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కూడా కోరాం. మరి అట్లాగే డీజిల్ విషయంలో ఇటీవల రఘురామకృష్ణరాజు గారు కూడా గణాంకాలతో సహా అసెంబ్లీలో చెప్పారు. మన రాష్ట్రంలో డీజిల్ ఆయిల్ రేటు ఎక్కువ ఉండటం వల్ల, మన వాహనాలన్నీ కూడా ఇతర రాష్ట్రంలోకి వెళ్ళి ఆయిల్ ఫిల్ చేసుకుంటాం వల్ల మనకి చాలా నష్టం వస్తుంది అని చెప్పి. మరి ఇదే విషయం మేము ప్రభుత్వానికి కూడా చెప్పడం జరిగింది. దానికి ఒక కమిటీ వేసి వెంటనే దాన్ని నిర్ణయం చేసి రేట్లు తగ్గించమని చెప్పి అడిగాము. మరి అట్లాగే ఆదాయం ఆదాయం అని మాట్లాడుతున్నారే కానీ కౌంటర్ సిగ్నేచర్ పర్మిట్లు కానీ ఇస్తే దానివల్ల మనకి ఆదాయం పెరుగుతుంది. మరి అదే కాకోకుండా ARAI certificate ఉన్నా సరే కొన్ని ట్రైలర్లకి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేయకపోతే కొన్ని వందల లారీలు వెళ్ళి కర్ణాటక రాష్ట్రంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాయి. అంటే ఓనర్ ఇక్కడ అతను ఫైనాన్స్ తీసుకున్నది ఇక్కడ, ఇక్కడ రిజిస్ట్రేషన్ కాక కర్ణాటక రాష్ట్రంలోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాయి. అట్లా ఆ బళ్ళు కానీ ఇక్కడ ఉంటే మనకి సంవత్సరానికి రోడ్ ట్యాక్స్ కింద ఒక్కో బండికి సుమారుగా 50 నుంచి 60 వేల రూపాయల వరకు మనకు ఆదాయం వస్తుంది. అట్లా ఇతర రాష్ట్రంలో బళ్ళు చేసుకున్నందువల్ల మనం ఆ ఆదాయం అంతా కోల్పోవటమే కాకుండా మన రాష్ట్రానికి వచ్చేది ఎంత, సంవత్సరానికి ఒక 800 నుంచి 1000 రూపాయలు వస్తాయి. అంతే తప్ప మరి మిగిలిన ఆ 49,000 రూపాయలు మనం నష్టపోయినట్టే. ఇవన్నీ కూడా అది కూర్చొని ఏదైనా మాట్లాడే ఇవన్నీ చేస్తే ఇంకా సమస్యలన్నింటిలో కూడా వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి ఇటు మా సమస్యలను పరిష్కరించుకోవటం, మరి అట్లాగే మనకి ఆదాయ మార్గాలు కూడా ఎక్కడున్నాయంటో అవన్నీ కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మా సభ్యుల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. ఇప్పటి వరకు ఇంతవరకు మన గురించి పట్టించుకోలేదు, ఇక మనం ఆందోళన కార్యక్రమం చేపట్టాల్సిందేనని చెప్పి మాకు మా సభ్యుల నుంచి తీవ్రమైన ఒత్తిడి వస్తుంది. ఇక ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని మా సమస్యల మీద ఆలోచించి.
ఆంధ్రప్రదేశ్ లారీ ఓనర్స్ అసోసియేషన్ కార్యదర్శి. వాహనంలోకి మైగ్రేట్ చేసిన తర్వాత మన సాఫ్ట్వేర్ని, ఈ ప్రగతి సాఫ్ట్వేర్ని వాహనంలో మైగ్రేట్ చేసిన తర్వాత చాలా సమస్యలు ఉన్నాయండి. దానివల్ల కొన్ని రిజిస్ట్రేషన్లు అయిపోతున్నాయి, ఫిట్నెస్ సర్టిఫికెట్లు అయిపోతున్నాయి. అట్లాగే వేరే రాష్ట్రాల్లోని మనకి వాహనానికి ఈ ప్రగతికి అనుసంధానం లేకపోవటం మూలాన మన రికార్డ్స్ అక్కడ కనపడక చాలా తప్పుడు కేసులు రాయటం జరిగింది. అది ఆ కేసులన్నీ కూడా ఇప్పుడు కడితేనే మేము మీకు ఫిట్నెస్ సర్టిఫికేట్ కానీ, పర్మిట్లు ఇష్యూ చేయటం కానీ, బండి ట్రాన్స్ఫర్ కానీ చేయటం అనేది జరుగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అవన్నీ కూడా తప్పుడు కేసులండి. బండి రికార్డు లేకుండా అసలు వేరే స్టేట్కి వెళ్దు.
ఇవన్నీ కూడా వాడు వాహనంలో కనపడకపోవటం మూలాన ఒక కారణం చేత రాసిన కేసులే కానీ యాక్చువల్గా బండి రికార్డు లేక కాదు, అవి ఫిజికల్ వెరిఫికేషన్ చేసి రాసిన కేసులు కాదు. కాబట్టి అన్నింటిని కూడా తొలగించాలని చెప్పేసి మన ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. ఆయన ఒరిస్సా రాష్ట్రం ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారితో మాట్లాడారు. అట్లాగే మరి మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే కేసులు ఉన్నాయో అన్నిటితో కూడా మాట్లాడి అవి వాహన అనుసంధానం కాకముందున్న కేసులన్నీ కూడా తీసేయమని చెప్పి మా విజ్ఞప్తి. అట్లాగే వాహనంలోని మనకు ఒక లారీ కనుక ఒక సంవత్సరం పాటు తిప్పదలుచుకోలేదు, మనకి ఇబ్బందిగా ఉందనుకున్నప్పుడు స్టాపేజ్ చేసుకుంటాం ట్యాక్స్ కట్టకుండా ఉండటం కోసం. ఆ స్టాపేజీ వేసిన తర్వాత మళ్ళీ మనకి వెసులుబాటు కలిగినప్పుడు బండి మళ్ళీ రివోక్ చేసుకుని బండి మళ్ళీ రోడ్డు మీద ట్యాక్స్ కట్టి తిప్పుకునే అవకాశం ఉండే ఆప్షన్ అనమాట అది. ఆ ఆప్షన్ అనేది మన సెంట్రల్ గవర్నమెంట్ పెట్టిన వాహన సాఫ్ట్వేర్లో లేదు. మేము ఈ ప్రగతిలోని స్టాపేజ్ పెట్టాము నా వెహికల్కి. అది ఇప్పుడు వాహనంలో అనుసంధానం అయిన తర్వాత రివోక్ చేయాలంటే అవ్వట్లేదు. అది ఆ సాఫ్ట్వేర్ని మార్పు చేస్తాము, ఇవాళ అవుతుంది రేపు అవుతుందని చెప్పేసి మాకు గత 6 నెలల నుంచి ఇదే చెప్తున్నారు. నేను నా వెహికల్కి ఇన్సూరెన్స్ కట్టి రివోక్ చేయమని చెప్పి అప్లికేషన్ పెడితే 6 మంత్స్ అయింది, ఇంతవరకు నా వెహికల్ రివోక్ అవ్వలేదు. దానివల్ల నేను ఇన్సూరెన్స్ కట్టి నేను నష్టపోయాను. అట్లాగే డ్రైవర్ని కూర్చోబెట్టి జీతం ఇవ్వాల్సి వస్తుంది, ఇవాళ అవుతుంది రేపు అవుతుంది అని చెప్పేసి ఆ సాఫ్ట్వేర్లోని మరి చేంజెస్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా ఉండి మరి లారీ ఆపరేటర్ కూడా ఇబ్బంది. ఈ ప్రభుత్వానికి ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి ప్రత్యేకంగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే ఇక్కడ జనరేట్
క్లబ్ అవ్వట్లేదు, క్లబ్ అవ్వక
అంటే డిపి ప్రాబ్లం వస్తుంది.
సాఫ్ట్వేరు మైగ్రేషన్లోని ప్రాబ్లం అనమాట అది. ఈ డేటా అందులోకి వెళ్ళట్లేదు,
వాళ్ళు ఏం చేస్తారంటే ఫోటో తీస్తారు, ఇది మన నెంబర్ ప్లేట్. ఆ ఫోటో ఐడెంటిఫికేషన్ బట్టి అది ఆ సాఫ్ట్వేర్లో అది ఎతుకుతుంది. ఆ ఎతికినప్పుడు ఈ బండి యొక్క డేటా అందులో కనపడక ఈ నెంబర్ గల బండికి అసలు రిజిస్ట్రేషనే లేదు, దీనికి సంబంధించిన ఎఫ్సి లేదు, రికార్డ్ లేదని చెప్పి ఆటోమేటిక్గా ఈ చలానా VCR generate అయిపోతుంది.
రేజ్ అయిపోతుంది,
అది ఒక్కొక్కటి 10,000 20,000 పెనాల్టీలు అలా ఉన్నాయి. అది ఒక్కొక్క బండికి వచ్చేసరికి 10, 20 కేసులు అట్లా ఉంటున్నాయి. వెళ్ళినప్పుడల్లా ప్రతి టోల్ గేట్ దగ్గర అది ఆ ఫోటో స్కాన్ చేయటం, నెంబర్ ప్లేట్ స్కాన్ చేయటం, అట్లా జనరేట్ అవటం.
ఈ ఛానల్ రేజ్ అయిపోతుంది.
అది కొన్ని లక్షల రూపాయలు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు కట్టాలంటే అది మాకు సాధ్యమయ్యే పని కాదు. అవన్నీ కూడా ఆలోచించాలి. మేము ట్యాక్సులు కట్టేది ఎవరికై మన రాష్ట్ర ప్రభుత్వానికి కడుతున్నాం. మా సమస్యలు అంటే మేము నెలల తరబడి బళ్ళు ఆపుకుని ఉంటే వీళ్ళకి ట్యాక్సీలు ఎట్టా కడతాము, లేకపోతే వాయిదాలు ఎట్టా కడతాము, లేకపోతే డ్రైవర్ల జీతాలు ఎలా ఇస్తాము. కాబట్టి ఆ బాధ్యత అంతా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. దానికి బాధ్యత అంతా రాష్ట్ర ప్రభుత్వం వహించాలి. అది వహించి అక్కడ మనకు ఏమైంది ఇప్పుడు ఆ ఎన్ఐసి సాఫ్ట్వేర్లో కూడా దానికి కావాల్సినంత శక్తి లేక అవన్నీ ఎప్పటికప్పుడు సర్వర్లు అన్నీ డౌన్ అయిపోతున్నాయి. మరి ఆ సర్వర్లో ఒక స్ట్రెంగ్త్ పెంచాలి. మరి వాళ్ళు కొన్ని కోట్లు సంబంధించిన అన్ని రాష్ట్రాలకు సంబంధించిన డేటా మొత్తం అందులో అప్లోడ్ అవ్వాలంటే దానికి ఎంత శక్తి సామర్థ్యం కావాలి. ఆ దానికి తగినట్టుగా అక్కడ ఉన్న అన్నీ కూడా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అలా లేకుండా ఇలా చేస్తే ఇట్లా లారీ యజమానులందరూ కూడా రోడ్డును పడిపోయే పరిస్థితి వస్తుంది. నెలల తరబడి బళ్ళు ఆగిపోతే ఏం చేయాలనేది దిక్కుతోచని స్థితిలో ఉంది.